నవయాన బుద్ధ విశ్వరత్న బోధిసత్వ బాబాసాహెబ భారత్ మూల నివాసులైతే మొత్తం వీడియో చూడండి. ఆది విశ్వవిద్యాలయం తక్షశిల మాలజాతి కట్టిందని చెప్పుకోవడానికి గర్వపడతాం. హరహర మహాదేవరాయ శంభో శంకర అని ఎందుకంటున్నారు ఈ మనువాద బ్రాహ్మణులు? హరియా హర అన్నా కూడా మూలజాతి మహాదేవరాయ బుద్ధుడే అవుతాడు. తననే శంకరుడు అంటున్నారు వీళ్ళు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి నవయాన బోధిసత్వ అని చెప్పి ఉన్నారు. మానవత్వం, సమానత్వం మన బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. వ్యక్తిత్వానికి మించిన విద్య మరొకటి ఉండదని అంబేద్కర్ చెప్తారు. గతంలో నేను సరదాగన్నా దశమమనువు మన అంబేద్కర్ అని. An education person without a character, it's most dangerous than beast. నువ్వు ఎంత ఎక్కువ చదువుకున్నా నీ దగ్గర క్యారెక్టర్ లేకపోతే అది మృగం కన్నా ప్రమాదకరం. నవయాన బుద్ధకి చెయ్యెత్తి సెల్యూట్ కొడదాం. తక్షశిలా గురించి మనం చెప్పుకుని తీర్దాం. మాల అనేది కులం కాదు, రాయల్టీగా చెప్పుకునే ఒక విద్య, అర్హత. అచ్చులు మనవి, అక్షరాలు మనవి, ఆది విద్యాలయం మనది, ఆలోచన మనది. శంభో శంకర్ అని ముందు ఎందుకు అనడం లేదు వీళ్ళు? ఎందుకంటే సత్యబుద్ధుడు మాలాజాతి మూల నివాసి కనుక. హరహర మహదేవరాయ. బాపనవాడి బూతు మంత్రానికి అక్షరాలే లేవు, లిపి లేదు వాళ్ళకు. మరి వాళ్ళు ఏమి చెప్పినా అబద్ధమే అవుతుంది. క్రియేటివిటీ అనేది వాళ్ళ మైండ్లకు ఉండదు. అబద్ధాలతో శూద్రులుగా బానిసలను చేసుకుని వాళ్ళ క్రియేటివిటీని వీళ్ళదిగా వాడుకుంటారంతే దొంగలు. బానిసకు బానిసని చెప్పు, తిరుగుబాటు మొదలవుతుంది. బట్టిప్రోలు పలక బుద్ధులు తయారవుతారు. బాల మేధావులు తేట నీళ్లు తాగి చరిత్ర చెప్తారు. ఫాలో అవ్వండి నన్ను.